గత ప్రభుత్వాలకు భిన్నంగా ప్రజలందరికీ అన్ని సంక్షేమ పథకాలు అందించేందుకు పంచాయతీ వ్యవస్థను బలోపేతం చేస్తూ ప్రతి ఒక్కరికి పని కల్పించి గ్రామంలో ప్రజలకు ఉపయోగపడే పనులు చేసే విధంగా దేశ చరిత్రలోనే తొలిసారిగా రాష్ట్రం మొత్తం సచివాలయంల వద్ద గ్రామ సభలు నిర్వహించి సంచలనం సృష్టించిన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ ఆశయ సాధన కోసం గ్రామాభివృద్ధి కోసం జనసేన కూటమి ప్రభుత్వ లక్ష్యాలకు అనుగుణంగా జన సైనికులు వీర మహిళలు కలిసి పనిచేయాలని దెందులూరు నియోజకవర్గ జనసేన పార్టీ ముఖ్య నేత కొఠారు ఆదిశేషు పిలుపునిచ్చారు. మంగళవారం ఏలూరులోని కొఠారు ఆదిశేషు జనసేన ముఖ్య నాయకుల ఆధ్వర్యంలో దెందులూరు నియోజకవర్గం కార్యాలయంలో నియోజకవర్గంలో గ్రామ సభలు విజయవంతం అయ్యాయని వెల్లడించారు. ఉపాధి కల్పన, గ్రామ స్వరాజ్య స్థాపనకు జనసేన కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని అన్నారు. దెందులూరు నియోజకవర్గంలో జనసేన పార్టీ బలోపేతానికి పూర్తి స్థాయిలో కృషి చేస్తున్నామని ఐదు వేల మూడు వందల జనసేన క్రియాశీల సభ్యత్వాలు నమోదు చేయడం జరిగిందని ఆదిశేషు తెలిపారు. వచ్చే సంవత్సరానికి పదిహేను వేల జనసేన క్రియల సభ్యత్వాలు లక్ష్యంగా జనసేన కార్యకర్తలు వీర మహిళల సమిష్టి కృషితో లక్ష్యంతో ముందుకు వెళ్లడం జరుగుతుందని కొఠారు ఆదిశేషు తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు పెద్దిశెట్టి నాని, పూజారి వెంకటరత్నం నాయుడు, పూజారి సీతారాం, మట్టా వెంకటేశ్వరరావు, మట్టా రంగారావు, చందు తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పంచాయతీలో కూడా గ్రామ సభలు నిర్వహించడం జరిగింది. ఆ యొక్క గ్రామ సభల్లో ప్రజలందరినీ కూడా భాగం చేస్తూ, వాళ్ళ భాగస్వామ్యం చేస్తూ, వాళ్ళందరి యొక్క ఆలోచనలు తీసుకుని ఆ పంచాయతీకి ఎటువంటి అవసరాలు ఏవైతే అవసరాలు ఉన్నాయో ఆ అవసరాలని ప్రయారిటీ వైజ్గా వైజ్గా గుర్తించి ఆ అవసరాలన్నింటినీ కూడా తీర్చే విధంగా నిధులను కూడా నాలుగు వేల కోట్ల పైగా నిధుల్ని విడుదల చేయడం జరిగింది. ఆ నిధులన్నింటినీ కూడా గ్రామ అభి అభివృద్ధిలో ఉపయోగపడే విధంగా చేయాలని చెప్పి పార్టీ శ్రేణులందరికీ కూడా పిలుపు ఇవ్వడం జరిగింది. ఆయన పిలుపు మేరకు దెందులూరు నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా జనసేన నాయకులు వారి యొక్క సూచనల్ని అక్కడ ఆ సభలో, గ్రామ సభలో తెలియపరిచి ఆమోదించడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు ఈ చే ఈ శాఖ మంత్రిత్వ శాఖను తీసుకున్న తర్వాత సమూలంగా ప్రక్షాళన చేసే విధానంలో భాగంగా స్వతంత్ర దినోత్సవం రోజున మొదలుపెట్టి అది ఒక మొదటి స్టెప్ అయితే, ఈ పంచాయతీ సభలు గ్రామ సభలు నిర్వహించి రెండో స్టెప్గా తీసుకుని గ్రామ స్వరాజ్య స్థాపనలో ఈ యొక్క ముందడుగు వేయటం జరిగింది. ఇది ఒక ఆంధ్ర రాష్ట్రం గ్రామ స్వరాజ్యం స్థా స్థాపిస్తుంది అనే దాంట్లో ఇది ఒక తొలిమెట్టుగా మేము భావిస్తూ పవన్ కళ్యాణ్ గారి మీద మాకు ఉన్నటువంటి నమ్మకాన్ని మేమందరం కూడా తెలియజేస్తూ మేమందరం కూడా గ్రామ సభల్లో పాల్గొన్నామని చెబుతూ మా యొక్క సూచనల్ని సలహాలని అందరికీ కూడా అందించడం జరిగింది. ఆ గ్రామంలో ఉన్నటువంటి అభివృద్ధి పనులు అన్నింటినీ కూడా అక్కడ మనం పార్టిసిపేట్ చేసిన మనం సూచించిన ప్రతి ఒక్క పనిని కూడా మనందరం కూడా దగ్గరుండి అక్కడ ఎటువంటి అవకతవకలు జరగకుండా మీరందరూ కూడా కూటమి ప్రభుత్వంతో కలిసి అవన్నీ దగ్గరుండి చూసుకుంటూ చేస్తారని మేమందరం కూడా పవన్ కళ్యాణ్ గారికి హామీ ఇవ్వడం జరుగుతుంది జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా వంద రోజుల పనిదినాన్ని కల్పిస్తామని చెప్పి మేమందరం కూడా భరోసా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మీరు మన జనసేన నాయకులు జన సైనికులు అందరూ కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలని మనం చేస్తున్నాము. ఇంతకు ముందున్న వ్యవస్థకి ఈ వ్యవస్థకి చాలా తేడా ఉంది. ఆ వ్యవస్థలో సమూలమైన మార్పులు తీసుకురావాలన్న ఉద్దేశంతో అందరినీ భాగస్వామ్యం చేయడం జరిగింది. దీనిలో భాగంగా ఇంతకు ముందు జరిగినటువంటి అవకతవకలు ఏవి కూడా జరగకుండా మనందరం చూసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి ఇది మేము పవన్ కళ్యాణ్ గారికి ఇస్తున్న భరోసాగా ఈ మీడియా ముఖంగా మేమందరం కూడా తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా గ్రామంలో కొత్తగా తీసుకొచ్చినది ఏమిటంటే దెందులూరు నియోజకవర్గం, ప్రత్యేకంగా దెందులూరు నియోజకవర్గం వ్యవసాయ ఆధారిత నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా వారు వారు ఏవైతే వాణిజ్య పంటలు వేస్తున్నారో వాళ్ళకు కూడా ఈ ఉపాధి హామీ పథకంలో భాగస్వామ్యం చేస్తూ వాళ్ళందరికీ రైతులకు కూడా ఉపయోగపడే విధంగా చాలా అద్భుతమైన ప్రణాళికని రచించి మా అందరికీ కూడా తెలియపరచడం జరిగింది. ఇవన్నీ కూడా మేము ఊళ్ళల్లో రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా తెలియపరిచాము. అదేవిధంగా ఇంతకు ముందు ఉన్న వ్యవస్థ పంచాయతీరాజ్ వ్యవస్థని ప్రక్షాళన చేసే విధానంలో వాళ్ళందరూ కూడా ఇంతకు ముందు వ్యవస్థ నుంచి ఈ వ్యవస్థలోకి మారటానికి కొంచెం టైం పడుతుంది. ఒక మూడు నాలుగు నెలల్లో ఇదంతా కూడా సెట్ అవుతుందని మేము అందరం అనుకుంటున్నాము. ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళ సమక్షంలో వాళ్ళ సమక్షంలో ఇవన్నీ కూడా తీర్మానాలు చేయడం జరిగింది. అధికారులందరూ కూడా ఏ ఏ వర్క్స్ అయితే ఈ గ్రామీణ ఉపాధి ఉపాధి పథకంలో భాగంగా ఏ వర్క్స్ అయితే మనం చేయాలో అవన్నీ కూడా చక్కగా వివరించి చెప్పడం జరిగింది. వాళ్ళకు ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వాళ్ళకు ఉన్నటువంటి ఆ సందేహాలన్నింటిని కూడా తీర్చుకోవడం జరిగింది. ఖచ్చితంగా గ్రామ స్వరాజ్య స్థాపన జరిగిద్దని చెప్పి మీడియా ముఖంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాము. దెందులూరు నియోజకవర్గంలో సభ్యత్వాలు ఐదు వేల మూడు వందలు చేయడం జరిగిందండి. దాంట్లో చాలా వరకు కూడా ఇంతకు ముందు సంవత్సరం పద్నాలుగు వందలు జరిగినాయి, ఈ సంవత్సరం ఐదు వేల మూడు వందలు జరిగినాయి అండి. చాలా త్రీ టైమ్స్ చేయగలిగాము. ఇంకో నెక్స్ట్ టైము ఈ నియోజకవర్గంలో మేము టార్గెట్ పెట్టుకుంది అంటే ఫిఫ్టీన్ థౌజండ్ వరకు చేయాలనే ఆలోచనతో ఉన్నాము. ఇప్పుడు వరకు కూడా జనసేన క్రియాశీలక వాలంటీర్లు అందరూ కూడా చాలా చక్కగా చేశారు. ప్రతి ఒక్కళ్ళ దగ్గరికి వెళ్ళి వివరించి ఇది దీనివల్ల ఈ ఉపయోగాలు ఉన్నాయి, మీరు ఇవి ఈ ఉపయోగాలు పొందగలుగుతారు అని చెప్పడం జరిగింది. ఆ క్రియాశీలక సభ్యత్వం అనేది పార్టీ సభ్యత్వం అండి. పార్టీ సభ్యత్వం తీసుకున్న వాళ్ళకి ఏదైతే ఎక్స్ట్రా మనీ ఉందో పవన్ కళ్యాణ్ గారు ఎక్స్ట్రా మనీ కట్టి వాళ్ళకి ఇన్సూరెన్స్ ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ కల్పించడం జరిగింది. షార్టేజ్ ఉన్న మనీని పవన్ కళ్యాణ్ గారు ఎక్స్ట్రా వేసి వాళ్ళకి కట్టడం జరుగుతుందండి ఈ సభ్యత్వంలో భాగంగా. ఇదంతా కూడా ఆ ప్రజలందరూ తెలుసుకోవాలని, దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పి జన సైనికులందరూ కూడా కోరుకుంటున్నాము. నెక్స్ట్ టైం ఖచ్చితంగా మేము ఒక పదిహేను వేల సభ్యత్వాలు చేయడానికి, రీచ్ అవడానికి మా వాలంటీర్లు అందరూ కూడా సిద్ధంగా ఉన్నారండి.